నమస్కారం ఫ్రెండ్స్, అందరు మేమైతే మస్తు ఉన్నాం.
నమస్కారం ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం.
Welcome to Balamani muchatlu.
Welcome to Balamani muchatlu.
So friends, నేనైతే నిన్న గోపికమ్మ గోపికమ్మ లెక్క రాయన తెలుసా కచ్చి
గోపికమ్మ లాగా రెడీ అయింది కదా ఫ్రెండ్స్. బాగుంటే కింద కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి
ఇంకెవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి.
ఫ్రెండ్స్. మస్తు మంది లైక్స్ కొట్టిరు, నా డ్రెస్ బాగుంది, నా నాకున్న బాగుంది అని మస్తు మంది కామెంట్ పెట్టారు.
ఇక ఈమె కూడా బాగుందని పెట్టారు ఫ్రెండ్స్ కామెంట్.
నీ కుళ్ళే నీ కుళ్ళు, నేను బాగున్నాను.
నీకు కుళ్ళు, నాకు లేదని.
పెట్టుకుంటారా? Good good evening, good morning, welcome to Balamani Muchatlu. So అందరికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు
అందరికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు చెప్పురి.
ఫ్రెండ్స్.
అందరికీ
అరే ఆగు ఫ్రెండ్స్, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు friends. So last video Jahnavi గోపికలకి ready అయింది కదా, వీడియో చాలా బాగుంది,
నిన్ననే నిన్నే
గోపికమ్మ
చాలా బాగుంది, వెళ్ళి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంది అంటే, సో సండే కాబట్టి ఖాళీ ఉన్నాం, పిల్లల గిట్ట హాలిడేస్ వచ్చినాయి కాబట్టి మారుతి నగర్ సుబ్రహ్మణ్యం సినిమా చాలా కామెడీ ఉందంట. సో ఒకసారి వెళ్ళి అట్లా నవ్వేసి వద్దామని చెప్పేసి సినిమా టికెట్లు అయితే బుక్ చేసిన ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం మేము బాలనగర్ మిరాజ్లో బుక్ చేసిన, బాలనగర్ మిరాజ్ డిమార్ట్ పైన థియేటర్లో బుక్ చేసిన ఫ్రెండ్స్.
బా ఏంది
నాకు ఆ థియేటర్కి పోవాలంటే భయం అవుతుంది,
డేటర్ డేటర్
ఎందుకు
ఎందుకంటే థియేటర్లో ఈ ఇంటర్వ్యూ అయినాక స్నాక్స్కి మస్తు రేట్ ఉంటుంది.
ఇవి అప్పుడే వస్తుంది చూడు ఇప్పుడు.
ఏ ఇప్పిస్తా ఒక్కొక్కటే, అందులో ఐదు ఐదు వందలు ఆరు ఆరు వందలు ఉంటాయి. ఏం జానవి ఏం పెట్టుకున్నావు?
కాజల్
కాజల్
ఎందుకు
మమ్మీ పెట్టింది ఎందుకు అంట
నేను న్యాచురల్ బ్యూటీ కాబట్టి ఏం పెట్టుకోవాలి.
నువ్వు ఆర్టిఫిషియల్ బ్యూటీ?
మమ్మీ మమ్మీ అక్క అంటే నేను ఆశీర్వది కదా, అందుకే
నువ్వు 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 ఆర్టిఫిషియల్ బ్యూటీ. ఏయ్ మైక్ మమ్మీ చినిగిపోతుంది. సో ఇంకే ఇంకేం విశేషాలు మాట్లాడేమన్నా?
తిరిగిపోతుందా? ఏం మాట్లాడాలి?
వాచ్ పెట్టుకున్న పని చేస్తుందా? ఏది ఏది
ఇగో నాది పని చేస్తుంది.
అది నీది కాదు, ఓవర్
ఏ బొమ్మ పని చేస్తుంది?
ఇగో ఇది నేను
టైం నీది
నా ఛార్జింగ్ అయిపోయా.
ఛార్జింగ్ అయిపోయిందా?
నాది టైం రాంగ్ ఉంది.
ఛార్జింగ్ పెట్టుకోమా అందుకే ఎప్పుడైనా బయటికి పోయినప్పుడు పెట్టుకోనీకి వస్తుంది.
ఇలా చూడు, ఇలా ఇట్లా ఇప్పుడు కనుక ఇలా తక్కువ ఉందా నేను ఎట్లా కొడుతుంది చూడాలి. ఇలా ఎంత ఉంది?
ట్వెల్వ్.
ట్వెల్వ్ ట్వెల్వ్.
ఏ రండి సెంట్ అంటే కొట్టుకో, రండి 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 సెంటు కొట్టుకోరు, సెంటు కొట్టుకోరు, సెంటు కొట్టుకోరు, సెంటు కొట్టుకోరు మమ్మీ, సెంటు కొట్టుకో, సెంటు కొట్టుకో, సెంటు కొట్టుకో.
ఏ అవి గలీజ్గా.
నాడు
అదేం మా eyeliner.
F O G
Jahnavi నువ్వు కొంచెం కొట్టుకోవాలి, ఏం నీళ్ళు కొట్టుకుంటున్నావు కొట్టుకుంటున్నావు, సెంటు నువ్వే మొత్తం ఖతం చేస్తున్నావు.
F O G G ఫట్కోంగ్
ఫాగ్.
ఏంది అది?
ఎఫ్ ఓ జీజీ పథకం.
ఫాగ్ ఏంది అది? O G G cent, F O G G cent. నడు నడు నడు, ఇక టైం ఖాతాను తీసుకో, నడు జల్దీ పోతాం.
పసల్లా ఉంది.
టైం బుక్ చేసి టైం ఎయిట్ ఎనిమిది పది మన cinema start. Already seven thirty అవుతుంది. ఈయనే ఏం పెట్టుకుంటున్నావు
సెంటీమీటర్లకు పోయింది.
మళ్ళీ పోతుంది. నువ్వు ఆడ పెట్టు, సెంటర్ పెట్టేసి నడు.
నాకు
నడివే, లేట్ అవుతుంది టైం. పైసలు తీసుకో, ఇంటర్వ్యూ ఏముంది ఇన్నికి.
ఐదు వందలు ఐదు వేలు
జానే జమ చేసుకుని పైసలు తీసుకోరా.
తీసుకొచ్చుకుంటా.
నాయ్ ఐదు వందలు ఇవ్వాలా నా గల్లలకి ఏంది?
ఎందుకు ఉండండి. రండిరా రండి రండిరా రండి అను.
రండి రా రండి. ఏడా డిమార్ట్ పైన
డిమార్ట్ పైన చూసినా ఎప్పుడన్నా రాలేవు కదా ఎప్పుడు?
ఏం సినిమా?
మారుతి నగర్ సుబ్రహ్మణ్యం.
దయ్యం ఉంటుందా? అలా
దయ్యం ఎందుకు ఉంటుంది? దయ్యం ఉంటే నేను తీసుకుపోతున్నా సినిమాకు.
నువ్వు తీసుకోవా?
అన్నే భయపడతావు.
జోక్ ఉంటుందా?
ఫుల్ జోక్ ఉంటుంది.
అబ్బా మేం ఫేమస్ అయితే అది అట్లా మేం ఫేమస్ జోక్ ఏం తెలుసా? ఫస్ట్ అంటాడు రాదు అదేంటి వైరు అది చెప్పేది నేను మళ్ళా ఆ వైరు గుంజ అంటాడు.
ఇది ఈయనే నాయకుండా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము మాల్కి అయితే వచ్చేసినాం. సో పైకి వెళ్ళాలి, మొత్తం పైకి. సో ఇది డిమార్ట్ అనమాట.
థర్డ్ ఫ్లోరా?
సో కింద డిమార్ట్ ఉంటుంది, పైన సినిమా థియేటర్ ఉంటుంది.
థర్డ్ ఫ్లోరా?
మనల్ని అసలు ఇంట్రడ్యూస్ చేయలేను ఈ వీడియోలా. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
వచ్చినా కదా ఇక్కడ వస్తాయేమో. అయ్యో నాలుగు ఉన్నాయి, ఒకటి ఇక్కడ వస్తాయి. అన్నీ ఒత్తి పెట్టుర్రి, అన్నీ ఒత్తి పెట్టుర్రి, అన్నీ ఒత్తిర్రు.
ఫస్ట్ ఫ్లోర్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ ఉంది.
ఫోర్త్ ఫ్లోర్ సినిమా వచ్చేసారు వచ్చేసారు వచ్చేసారు. ఏ మంచి గిడినాడు ఒక ఫోటో తీస్తా. ఏంటంటే
చూస్తారంట వీడియోస్.
ఏ మా వీడియోస్ అనా? హాయ్ చెప్పండి ఇక్కడ. ఇది రాడు అటే రాడు పోవే.
నేను కూడానా?
ఓకే సరే దా. స్క్రీన్ టూ మనది. ఏది స్క్రీన్ టూ? కొనుక్కుంటావు జానే ఏమన్నా?
కనుక్కుంటా నడు.
ఏం కొనుక్కుంటావు? పైసలు తెచ్చినా దా.
ఎలుక నచ్చిన వాసన వస్తుంది.
మనదా? ఓ ఆడ మూడో సీట్.
వయసు అయింది, స్క్వాడ్ వదిలిపెట్టి ఎన్నో ఏళ్ళైంది.
Please stand up.